నమస్తే అండి, నేను రజా. ఉగ్రవాదుల వేట మొదలెట్టారు మన జవాన్లు. మామూలుగా కాదు, ఆల్రెడీ ఇద్దరిని లేపేసినారు. పూర్తి స్థాయిలో అక్కడ కూమింగ్ జరుగుతుంది. ఎందుకంటే అది ఒక ఏదైతే హిల్ ప్రాంతం కాబట్టి, అదేవిధంగా దట్టమైన అడవి ప్రాంతం కాబట్టి, మంచు కూడా ఉంటుంది కాబట్టి, సో అని కొన్ని ఇబ్బందులు అయితే ఉంట ఉన్నట్టు ఉన్నమాట అయితే వాస్తవం. కానీ వీటన్నిటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు తీవ్ర స్థాయిలో కష్టపడడం జరుగుతుంది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రదాడి జరిగి ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే బరముల్లాలోని నియంత్రణ రేఖ వెంబడి కొందరు ఉగ్రవాదులు చొరబాటుకి యత్నించడం జరిగింది. అంటే ఇంత దాడి జరిగినప్పటికీ కూడా ఆ ఉగ్రమూక మళ్ళీ మన దేశంలోకి రావడానికి ప్రయత్నాలు చేయడం అయితే జరుగుతుంది. దీంతో భద్రతా దళాలు అప్రమత్తమై వెంటనే భగ్నం చేశాయి. ఎదురు ఎదురు కాల్పులు జరిపి ఇద్దరు ఉగ్రవాదు ఉగ్రవాదులను కూడా మట్టుబెట్టారు. ఘటనా స్థలంలో పెద్ద ఎత్తున ఆయుధాలు, మండుగుండు సామాగ్రిని, ఇతర వస్తువుల్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా ముష్కరమూకలు ఉన్నారా అన్న అనుమానాలతో ఉగ్రవేట కొనసాగుతుంది. మొత్తం ముగ్గురు ఉగ్రవాదులు చొరబాటుకు యత్నించినట్టు అనుమానాలు చెప్తున్నారు. సో మరోవైపు పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకోవడానికి భద్రతా దళాలు వేటను ముమ్మరం చేశాయి. మారణ హోమం సృష్టించినటువంటి ఉగ్రమూక కోసం బలగాలు విస్తృతంగా గాలిస్తున్నాయి. బైసారన్ సమీప అటవీ ప్రాంతంలో భద్రతా దళాలు ఇప్పుడు కూంబింగ్ కూడా నిర్వహిస్తున్నారు. ఢిల్లీ నుంచి శ్రీనగర్ జాతీయ దర్యాప్తు సంస్థ బృందాలు అక్కడ చేరుకున్నాయి. బిఎస్ఎఫ్కు చెందినటువంటి అధికారులు కూడా వెళ్ళడం జరిగింది. ఇక అనంతనాగ్ జిల్లాలో భద్రతను పూర్తి స్థాయిలో కట్టుదిట్టం చేయడం జరిగింది. పెద్ద ఎత్తున సైన్యాన్ని రంగంలోకి కూడా దించారు. సాధారణంగా రద్దీగా ఉండేటటువంటి పర్యాటక ప్రాంతాల్లో విధులు ప్రస్తుతం వీధులన్నీ కూడా ప్రస్తుతం నిర్మానుష్యంగా ఉన్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. పెహల్గాంలోని పరిస్థితి ఉద్రిక్తంగా మారడం వల్ల కొందరు పర్యాటకులు తమ ప్రణాళికలను రద్దు రద్దు చేసుకుంటున్నారు. ఢిల్లీకి తిరిగి ప్రయాణమవుతున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ కూడా అధికారులు అయితే భద్రతను పెంచడం అయితే జరిగింది. ఇక పెహల్గాంలో జరిగినటువంటి దాడి తర్వాత అనేక సంస్థలు బంద్కు పిలుపునిచ్చాయి. వివిధ రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలిపాయి. రాజౌరి జిల్లాలో వివిధ సంఘాలు ఇచ్చినటువంటి బంద్ పిలుపు దృష్ట్యా అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు ఏప్రిల్ ఇరవై మూడున మూసివేస్తున్నట్లు అక్కడ విద్యాశాఖ అధికారులు చెప్పారు. అయితే పెహల్గాంలో దాడికి పాల్గొన్నటువంటి ఒక ఉగ్రవాదిగా భావిస్తున్నటువంటి వ్యక్తి ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. లాల్చీ ఫైజమా ధరించినటువంటి అతడి చేతిలో ఆటోమేటిక్ రైఫిల్ ఉన్నట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని ఇంకా అధికారిక వర్గాలు ధృవీకరించాల్సి ఉంది. సో మొత్తానికైతే ఇరవై ఎనిమిది మంది చనిపోయినారు. ఒక ఇద్దరినైతే ఇప్పటివరకు మట్టుబట్టినారు. కంప్లీట్గా కూంబింగ్ ఆపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. తప్పనిసరిగా ఏరివేతలు జరుగుతాయి. అదేవిధంగా ఈ దాడి వెనక ఎవడున్నాడో కూడా, ఏ దేశం ఉన్నా కూడా వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఏమాత్రం లేదు.